హాయ్ అండి, welcome to our YouTube channel. Indiramma ఇల్లుకు సంబంధించి ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారా? ఇక్కడ కామెంట్ చూసినట్లయితే, అన్నా మాది బేస్మెంట్ బిల్ పడలేదు, 3 మంత్స్ అయింది, జిఎంఎఫ్ పెండింగ్ అని ఉంది, వస్తుందా అన్న బిల్ అసలు అని చెప్పేసి మనకైతే ఒక కామెంట్ అయితే చేశారు 10 అవర్స్ కింద. వివరాలకు వెళ్ళిపోతే హనుమంత్ గారు అయితే కామెంట్ చేశారు కాబట్టి ఇలాంటి కామెంట్స్ చాలామంది చేస్తున్నారు పేమెంట్ సంబంధించి. అందరికీ అర్థమయ్యే విధంగా ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు మనకి ఇంటెల్ లిస్ట్ కొత్తగా వచ్చింది కదా, అక్కడ 3 ఉండి లీస్ట్ టైప్ వచ్చేసి 1 ఉన్న వాళ్ళకు పేమెంట్లు అయితే పడట్లేదని చెప్పేసి మనం గతంలో చేసి చెప్పుకున్నాం. అయితే ఇందులో జెన్యున్ అంటే ఎవరైతే నిజమైన అర్హులు ఉంటారో వారికి అయితే పేమెంట్లు అయితే పడుతున్నాయి. దానికి సంబంధించి ఇంతకుముందుకే మనం ఇంకో ఛానల్లో ఒక వీడియో కూడా చేశాను. ఆ వీడియో సంబంధించి లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు వెళ్ళి చూడొచ్చు. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్లయితే ప్రజెంట్ ఏదైతే ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి పేమెంట్లు ఉన్నాయో కొంతమందికి చాలా లేట్గా పడుతుంది. అంటే జిఎంఎఫ్ దగ్గర ఆగిందంటే ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ లింక్ అయితే చేయించండి. ఎందుకంటే ఈ ఆధార్ లింక్ చేయించకపోవడం వల్ల కూడా కొంచెం జిఎంఎఫ్ దగ్గర ఆపేస్తారనమాట. జిఎంఎఫ్ అయిపోయిన తర్వాత డైరెక్ట్ ఎండి అప్రూవల్ ఉంటుంది. ఎండి అప్రూవల్ అయిపోయిన తర్వాత పేమెంట్ అయితే పడుతుంది. తొందరగా మీరు ఈ పని అయితే చేయండి, ఆధార్ లింక్ అయితే చేయించండి, 100% మీకు పేమెంట్ వస్తుంది. ఒకసారి మీరైతే నాకు అప్లికేషన్ ఐడి కూడా మన మెయిల్ ఐడికి పంపించండి, ఒకసారి చెక్ చేసి మళ్ళీ నేను రిప్లై అయితే ఇస్తాను. అలాగే ఈ పెండింగ్ ఉన్న వాళ్ళు కూడా టెన్షన్ పడకండి, ఈ కూడా పేమెంట్ అప్రూవల్ అయితే చేస్తున్నారు. కొంచెం లేట్ అయితే అవుతుంది, ఎందుకంటే పేమెంట్లకు సంబంధించి కొంచెం ఈ అంటే ప్రభుత్వం బడ్జెట్ కూడా ఈ మధ్యలో రిలీజ్ చేయలేదు ఇందిరమ్మ ఇళ్ళ గురించి, దానివల్ల కూడా కొంచెం లేట్గా అప్రూవల్ అయితే చేస్తున్నారు. 100% పేమెంట్ అయితే పడుతున్నాయి, కొంచెం లేట్ అయినా సరే పేమెంట్ అయితే వస్తాయి. బట్ ఎక్కువ రోజులు రాలేదంటే మాత్రం 100% ఏదో ప్రాబ్లం అయితే ఉండి ఉంటుంది. ఆ ప్రాబ్లం ఏంటనేది తెలియాలి అంటే మీరు పంచాయతీ సెక్రటరీ కానీ, అలాగే మున్సిపల్ కమిషనర్ కానీ, లేదంటే ఎంపీడీఓ గారిని కానీ, మీ వీళ్ళ ముగ్గురు నుంచి కూడా మీకు సరైన రెస్పాన్స్ రాకపోతే డైరెక్ట్ ప్రజావానికి వెళ్ళి కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళండి. వాళ్ళు హౌసింగ్ డిపార్ట్మెంట్కు రాస్తారు. హౌసింగ్ డిపార్ట్మెంట్ రాసిన తర్వాత మళ్ళీ ఎంపీడీఓ గారికి వెళ్తుంది, మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ హౌసింగ్ డిపార్ట్మెంట్కి వెళ్తుంది. అక్కడ నుంచి డైరెక్ట్ మీకు ప్రాబ్లం అనేది క్లియర్ చేసి మీకు అమౌంట్ అయితే 100% వేస్తారు. ఎందుకంటే ఏ ఒక్క చిన్న నేమ్ కరెక్షన్ ఉన్నా కూడా పేమెంట్లు అనేది కావట్లేదు కాబట్టి ఒకసారి పూర్తి స్థాయిలో వెరిఫై చేసుకోండి. 100% పేమెంట్ అయితే పడితే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా మళ్ళీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మళ్ళీ నేను వీడియో చేస్తాను. Thank you for watching our YouTube channel.